నంద్యాలలోని డామినోస్ పిజ్జాలో కుళ్ళిన చికెన్. నంద్యాలలో నివాసం ఉంటున్న సురేష్ అనే వ్యక్తి డామినోస్ లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్లి పిజ్జా తినడంతో దుర్వాసన, కుళ్ళిన వాసన రావడంతో డామినోస్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ అధికారులు డామినోస్ పిజ్జా సెంటర్ కు వచ్చి అక్కడ ఉన్న వాటిని తనిఖీ చేసి ఫుడ్ శాంపిల్స్ ని ల్యాబ్ కు పంపించారు.
నా పేరు డి సురేష్, మేము నంద్యాలలో ఉంటాం సార్. నిన్న సాయంత్రం సిక్స్ థర్టీ ఆ టైంలో నంద్యాల పద్మావతి నగర్లో ఉన్న డామినోస్ పిజ్జా సెంటర్లో ఒక ఒక పిజ్జా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు తింటూ ఉంటే విపరీతమైన స్మెల్ వచ్చింది సార్. దాన్ని చెక్ చేస్తే చికెన్ అంతా పాడైపోయి కుళ్ళిపోయింది. వెంటనే దాన్ని తీసుకొని పిజ్జా సెంటర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది సార్. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళకు చూపిస్తే వాళ్ళంతా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. ఏమంటే అది మాకు మా దగ్గర మేము తయారు చేయం చికెన్, ఇది హైదరాబాద్ నుండి మేము తెప్పిస్తాము వీక్లీ ఒకసారి, దాన్నే తయారు చేసి మేము ఇస్తున్నాము, కాబట్టి వేరే కొత్త పీసెస్ కొత్తవి తయారు చేసి ఇస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు సార్. చాలామంది అక్కడ కూర్చొని చిన్నపిల్లలు కూడా పిజ్జాలు తింటున్నారు. ఆ తినడం వల్ల మొత్తం పిల్లలకు ఫుడ్ పాయిజన్ వచ్చి ఆరోగ్యం చెడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పిజ్జా సెంటర్ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
మాకు ఈ పిజ్జా సెంటర్ పైన ఫిర్యాదులు రావడము తో మేము వెంటనే దీన్ని పరీక్ష పర్యవేక్షణ చేయడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినాము. ఇన్స్పెక్షన్ చేస్తూ ఈ పిజ్జా సెంటర్లో కొన్ని ఆహార పదార్థాలని శాంపిల్గా సేకరించి అది ఫుడ్ ల్యాబొరేటరీ నాచారానికి పంపించడం జరుగుతుంది.
ఏమని కంప్లైంట్ ఇచ్చాను సార్ కస్టమర్లు?
పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి
డామినోస్ పిజ్జా డామినో.
డామ్ ఏముంది తీసి శాంపుల్ తీసి ల్యాబ్ పంపిస్తాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.